ఓం గురుభ్యో నమః. శ్రీ షణ్ముఖాయ నమః. Welcome to KVS Sarada Astro YouTube channel. శ్రావణ శుద్ధ పంచమి, దీన్నే nagapanchami, garudapanchami అని అంటారు. మీకు జాతకవశాత్తు ఏమైనా సర్పదోషాలు ఉన్నా, అదేవిధంగా మీ ఇంట్లో ఉండే స్త్రీలకి గర్భ సంబంధమైన దోషాలు ఏవైనా ఉన్నాయి అని గుర్తించినా, సంతానం విషయంలో ఆలస్యం జరుగుతుంది అనుకునే వాళ్ళందరూ కూడా ఈ శ్రావణ శుద్ధ పంచమి అంటే జూలై 29వ తారీఖు మంగళవారం నాడు నాగులను పూజించటం వల్ల నాగేంద్రుడి యొక్క అష్టోత్తరం చదువుకొని ఇంట్లో చలివిడి చిమిలి నివేదనగా పెట్టి మనస్ఫూర్తిగా సర్పదోషాలన్నీ తొలగాలి, త్వరగా సంతానం కలగాలి అని చెప్పి నాగేంద్రుడికి నమస్కారం చేసుకోవడం వల్ల ఉత్తమ ఫలితాలు వస్తాయని మన శాస్త్రాలు తెలియజేస్తున్నాయి. సాక్షాత్తు పరమశివుడే nagapanchami రోజు నాగులను ఎవరైతే పూజిస్తారో వాళ్ళపైన నా యొక్క కృపా కటాక్షాలు కూడా ఉంటాయి అని స్కాంద పురాణంలో తెలియజేశారు. అందుకోసం అందరూ కూడా జూలై 29వ తారీఖు nagapanchami, దీనినే గరుడ పంచమి అని కూడా అంటారు, శ్రావణ శుద్ధ పంచమి. ఈ రోజు అందరూ కూడా నాగులను చక్కగా పూజ చేసుకొని మీకు జాతకవశాత్తు ఉండేటటువంటి దోషాలన్నీ తొలగాలని ఆ నాగేంద్రుడికి పూజ చేసుకోండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం KVSS Sarada Astro YouTube ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మీ జాతకంలో ఇటువంటి దోషాలు ఏవైనా ఉన్నాయేమో అని తెలుసుకోవాలి అంటే స్క్రీన్లో కనిపించే ఫోన్ నెంబర్కి ఫోన్ చేయడం ద్వారా అపాయింట్మెంట్స్ తీసుకొని పడతాయి.